Hi viewers, హైదరాబాద్కి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నట్టు Madhavi Latha ఎవరైతే ఉన్నారో ఆమె కొద్ది కొద్ది రోజుల క్రితం సోషల్ మీడియాలో ఒక వీడియో భయంకరంగా వైరల్ అవుతుంటే ఏందని చెక్ చేస్తే భగత్ సింగ్తో పోల్చుకుంది ఈమె. ఎందుకు ఈమె ఎంత ఓవర్గా ఫీల్ అవుతుంది ఏంటి అని నాకు అనిపించింది. సరేలే, ఇంకా సోషల్ మీడియా ఎఫెక్ట్ ప్రచారం ఎట్టాను వచ్చిందని అనుకున్నట్టుంది, చెప్పినట్టుంది అనుకున్నా. ఇక ఆ తర్వాత కొంచెం పర్లేదు ఎఫెక్ట్గా బాగానే మాట్లాడుతుంది ఈమె. అయినా సరే కొన్ని కొన్ని సందర్భాలలో ఆమె యొక్క హావభావాలు, ఆమె మాట్లాడుతున్న మాటలు కొన్ని కొన్ని వచ్చేసి కొంచెం ఇబ్బందికరంగానే అనిపిస్తుంది నాకు. సరే, అసదుద్దీన్ ఓవైసీ గెలిచి ఈమె గెలిస్తే హైదరాబాద్ ఖచ్చితంగా మేలు జరుగుతున్న నమ్మకం అయితే నాకుంది. సో ఆ విషయాలు ఆల్ the best. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో మండి నియోజకవర్గం నుంచి Kangana Ranaut పోటీ చేస్తాం. ఈమెను ఈమె అమితాబ్ బచ్చన్ లాగా, అమితాబ్ బచ్చన్ తర్వాత ఇంక ఈమెనంట. ఓ రకంగా ఒకనొక సందర్భంలో ఆమెకు వచ్చినటువంటి పబ్లిసిటీ ఇవన్నీ చూసి, ఏంటి ఇంత పబ్లిసిటీనా నాకు, ఏంటి నేనంటే ఇంత ఇష్టమా మీకు, అమితాబ్ బచ్చన్ కూడా లేదు ఇంత ఫాలోయింగ్, నాకు అంత ఫాలోయింగ్ ఉందా, వావ్, అంటే అందరికీ తెలుసు నాకు చాలా రాష్ట్రాల్లో ఫాలోయింగ్ ఉంది, ఇంకేం నేను భారీగా మెజారిటీగా గెలవబోతూ ఉన్నా. అమితాబ్ బచ్చన్ ఎక్కడ, Kangana Ranaut ఎక్కడ, భగత్ సింగ్ ఎక్కడ, Madhavi Latha ఎక్కడ? Madhavi Latha బీజేపీ తరఫున పోటీ చేస్తుంది, Kangana Ranaut బీజేపీ తరఫున పోటీ చేస్తుంది. ఈ కంగనా రనౌత్కి ఏకంగా తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు, అతనికి సంబంధించిన కాంట్రవర్సీ కామెంట్స్ ఏదో చేయబోయి తేజస్వి సూర్య బెంగళూరు నుంచి పోటీ చేస్తాడు బీజేపీ క్యాండిడేట్, తేజస్వి సూర్య ఎలాంటి వాడో తెలుసు అని చెప్పేసి మొత్తం నెగిటివ్ చెత్త చెత్తగా వాగేసింది. దాంతో అమ్మ కొంచెం సినిమాలు యాక్టింగ్లు అని కాకుండా ఎడిటింగ్ ఉండిద్ది లేపేస్తారని కాకుండా అది రియాలిటీ, మైకులు ఉంటే అంతా రికార్డ్ చేస్తూ ఉంటారు, కొంచెం పేర్లు చూసుకొని మాట్లాడు, ఏంటమ్మా ఇది అని చెప్పేసి అంటున్నారు. ఇది కొత్త పిచ్చోడికి పొద్దారు కదా అన్నట్టు అలాగే ఉంది ఇప్పుడు ఈమె Kangana Ranaut పరిస్థితి. సినిమా వాళ్ళ అనంతరం కుప్పలు కుప్పలు జనాలు వస్తూనే ఉంటారు, అలా ఓట్లేస్తారని ఏముంది? అండ్ అమితాబ్ బచ్చన్ కానీ క్రేజీ ఈమె కొందని ఎలా ఫీల్ అయింది?